బిల్డింగ్ని కట్టించాలని వాళ్ళ ఫ్యూచర్కి ఏమంటే ఇన్సూరెన్సులు నువ్వు చేయించుకొని నువ్వు పోతే వాళ్ళకి డబ్బులు వచ్చేటట్టు రకరకాల ప్లాన్లు చేస్తున్నావు. మరి నీ ఆత్మ సంగతి ఏమన్నా ఆలోచించావా అని ఒక మనిషిని మనం అడుగుదాం. ఆత్మ లేదో ఏం లేదు, సత్య ఎటు పోయేదో పా అని అంటుంటాడు. అంత తేలిగ్గా తీసేస్తారు. భూమి మీదకి వచ్చి ఇక్కడ పర్మనెంట్గా బ్రతికేది లేదు, ఒకనాడు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి, మన ప్రపంచం ఇది కాదు అని అర్థమైనప్పుడు జాగ్రత్త పడాలి కదా. నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఎందుకు ఈ మనుగడ సాగుతుంది, చివరికి నా కళ్ళ ముందు నాకంటే చిన్నోళ్ళు పెద్దోళ్ళు పిట్టలు రాలినట్టు రాలిపోతున్నారు, గోడ మీద ఫోటోలు అవుతున్నారు, బజార్లో ఫ్లెక్సీలు అవుతున్నారు, what is this అని ప్రశ్న వేసుకోవాలి కదా. వేసుకోవాలా లేదా? అందరూ వేసుకోవాలి. ఇంకా చెప్పాలంటే యవన ప్రాయంలో ఉన్న బిడ్డలు మరి నిశ్చయంగా వేసుకోవాలి. ఎందుకంటే బైబిల్లో రాయబడి ఉంది, యవన ప్రాయంలో కాదు, నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో అని ప్రసంగి గ్రంథము పదకొండులో రాయబడి ఉంది. పదకొండు ముగింపులోను అలాగే పన్నెండు స్టార్టింగ్ మొద పన్నెండో అధ్యాయం మొదటి నుంచి మీరు చూడగలిగితే ఆ మాట ఉంటుందండి. వాన వెలిసిన తర్వాత మరలా రాకముందే, తేజస్సునకును సూర్యచంద్ర నక్షత్రాదులకును చీకటి కమ్మకముందే, దుర్దినములు రాకముందే, వీటి యందు సంతోషము నాకు లేదు అని చెప్పు సంవత్సరములు నీకు రాకముందే, నీ బాల్య దినముల యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకో అనే మాట ప్రసంగి పన్నెండు మొదటి నుంచి చదివితే అలా రాయబడి ఉంది.
ఒకటిలో.
ఉంటుందిలే, నాకు వెళ్ళి చూడండి, జస్ట్ రిఫరెన్స్ నోట్ చేసుకోండి అంతే. ఎప్పుడు తెలుసుకోమంటున్నాడు సృష్టికర్త అంటే? ఏ ముసలోళ్ళు అయిన తర్వాత తెలుసుకోకూడదా? తెలుసుకోవచ్చు. ఆత్మకు రక్షణ కలిగిద్ది, కానీ పని చేయలేవు, అక్కడ ఒక హోదాను సాధించలేవు. బాల్య దినముల యందే నువ్వు సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొని కనుగొన్నావు అనుకో, ఈ లైఫ్ అర్థవంతంగా ఖర్చు అయిద్ది. చిరుప్రాయములోనే సృష్టికర్తను తెలుసుకొని ఆయనకి హృదయాన్ని కనెక్ట్ చేసుకోగలిగితే, అలా కనెక్ట్ చేసుకున్నటువంటి వ్యక్తుల జీవితం వందకు వంద శాతం అర్థవంతంగా ఉంటుంది, అది సార్థకమైద్ది. ఆ తెలుసుకుందాంలే భక్తి కార్యక్రమం అంటే చేద్దాంలే. కొంతమందికి వెటకారం భక్తి అంటే, ఎవడురా ఎప్పుడు చూసినా దేవుడు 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 అంటాడు. ఎప్పుడు దేవుడు, అంతా సరుకు అయిపోయినాక దేవుడు. ఇప్పుడు తినాలి, తాగాలి, సంతోషించాలి, ఎగరాలి, అసలు లైఫ్ ఎంజాయ్ చేయాలిరా, ఎంజాయ్ రా, లైఫ్ ఎంజాయ్ చేయాలిరా. ఎవడు ఇప్పుడే దేవుడు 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 అంటాడు. అంటే అంత అయిపోయిన తర్వాత, అనుభవించాల్సిన అనుభవించిన తర్వాత చచ్చేటప్పుడు దేవుడు అంటే సరిపోయిద్దంట. చచ్చేటప్పుడు దేవుడా అంటావు, సరే, మరి దేవుని దగ్గరికి చేరి ఒట్టి చేతులతో ఉండాలే, ఏం చేయలేవు కదా. రేపు మనకి ఈ ప్రపంచం పర్మనెంట్ కదా, మనకు పర్మనెంట్ ప్లేస్ ఒకటి ఉంది, అది మహిమ ప్రపంచం. ఆ ప్రపంచాన్ని గురించి ఇందాక మీరు చదివింది. దేవునికి స్తోత్రం కలుగును గాక.
అక్కడికి మనం ఎట్టి పరిస్థితుల్లో వెళతాం, ఆ వెళ్ళేటువంటి ప్రపంచానికి ఎలా సిద్ధపడాలి అనేటువంటి జ్ఞానము అన్ని వయస్సుల వారు తెచ్చుకోవాలి, జాగ్రత్త పడాలి. సహజంగా ఇట్లాంటి ఆధ్యాత్మిక మాటలు మాట్లాడుతూ ఉంటే కొంతమందికి వెర్రితనంగా ఉంటుంది, అంటే వయసును బట్టి. అయినా ఇంత ఆసక్తిగా ఇక్కడ దాకా వచ్చారంటే మీరు అలాంటి వాళ్ళు కాదని నా నమ్మకం. భక్తి కలిగిన వాళ్ళు, చిరుప్రాయం నుంచే సృష్టికర్తను వెతుకుతున్న వాళ్ళని నా నమ్మకం. మీరు ఇష్టపడి వచ్చారా, ఎవరన్నా బలవంతంగా తెచ్చారా మిమ్మల్ని? వందకు వంద శాతం ఇష్టపడి దేవుడు కావాలనుకుని వచ్చామన్న వాళ్ళు చేతులు ఎత్తండి. బా, ఎంత ఆనందంగా ఉందండి నాకు. ఆ ఎత్తిన చేతులు అలాగ ఒకసారి కదిలించండి అట్లా. దేవుని.